Hi friends, welcome to SARADAGA SANGEETHAM. అదే స్వాములు అండ్ మాతలు అందరికీ కూడా స్వామియే శరణమయ్యప్ప. మీకు నేను గత క్లాసుల్లో కీబోర్డ్ క్లాసులు చెప్పాను, ఇంకా ఫ్లూట్ క్లాసులు ఒక రెండు చెప్పాను. ఇంకా మీకు నేను వయలిన్ క్లాసులు, గిటార్ క్లాసులు, ట్యూటోరియల్స్ మున్ముందుకి వీడియోలు చేస్తాను. నేను ఇప్పుడు కొంచెం క్లాసుల్లో బిజీగా ఉండడం వల్ల, ఇంకా మాలలో ఉండి పూజల వల్ల కొంచెం చిన్న చిన్న అవాంతరాలు ఏర్పడడం వల్ల వీడియోస్ కొంచెం లేటుగా పెట్టాల్సి వస్తుంది. మాల అనంతరం కూడా రెగ్యులర్గా మీకు ట్యూటోరియల్ క్లాసులు చెప్తూనే ఉంటాను. ఇంకా మీకు రెగ్యులర్ ట్యూటోరియల్ క్లాసులు ఇంకా అర్థం కాకపోతే ఇంకా ఆన్లైన్ క్లాసుల్లో కూడా మీరు రావచ్చు. Srivani music institute from Vizianagaram. నా యొక్క online number eight zero nine double six two nine three two six. ఇప్పుడు ఈరోజు క్లాసులో భాగంగా ఫస్ట్ ఫ్లూట్ ఫ్లూట్ రెండు క్లాసులు అయ్యాయి కదా, మీరు అందరూ అవి ప్రాక్టీస్ చేశారని నేను అనుకుంటున్నాను. అవి బాగా ప్రాక్టీస్ చేస్తేనే ఈ క్లాస్ మీకు అర్థమవుతుంది కనుక ముందు రెండు ఫ్లూట్ క్లాసులు కూడా మీరు చూడండి. రెండు రెండు వీడియోలో ఉన్నాయి ఫ్లూట్. ఫస్ట్ వీడియోలో మనం ఫ్లూట్ని ఎలా హోల్డ్ చేయాలి, ఎలా బ్లోయింగ్ ఇవ్వాలి అనే విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. రెండో వీడియోలో ఫ్లూట్లో స్వరస్థానాలు ఎలా ప్లే చేయాలి, పన్నెండు ద్వాదశ స్వరస్థానాలని కూడా ఏ విధంగా ప్లే చేయాలి. మనం ఫ్లూట్ నేర్చుకోవాలంటే ప్రత్యేకంగా సంగీతంలో పెద్ద పెద్దవన్నీ నేర్చుకునే అవసరం లేదు. ఫ్లూట్ వాయించాలి, ఏదైనా ఒక పాట వాయించాలి, ఒక కీర్తన వాయించాలి, సరదాగా ఏదైనా ఒక చిన్న హమ్ చేయాలనుకుంటే షార్ట్ కట్లో మనం కొన్ని బేసిక్స్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా సంగీతం నేర్చుకుంటే తప్పు లేదు, మనం సంగీతం నేర్చుకోవడం వల్ల ఎటువంటి తప్పు లేదు, దానివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. కానీ కొంతమందికి సమయాభావం లేకపోవడం వల్ల జస్ట్ ఫ్లూట్ అనేది ఒక ట్యూన్లో వాయించుకుంటే చాలు, నాకు పెద్దగా అవసరం లేదు అన్న వాళ్ళకి ఈ సరదాగా సంగీతం చాలా ఉపయోగపడుతుంది. సంగీతం నేర్చుకోవాలంటే చాలా పెద్ద ప్రాసెస్ అది. ఈ వీడియోస్ చాలా, వీడియో క్లాసులు చాలా అనమాట, చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేస్తే నేను సంగీతపరంగా కూడా వాళ్ళకి నేను క్లాసులు చెప్తాను. అయితే ఈరోజు ఫ్లూట్లో సరళీ స్వరాలని ఏ విధంగా ప్లే చేయాలి అనే విషయాన్ని నేర్చుకుందాం. ఫ్లూట్ హోల్డింగ్ ఇవన్నీ కూడా రెండు వీడియోలు కంపల్సరీగా చూస్తేనే మనకి ఈ వీడియో మనకు అర్థమవుతుంది కనుక మనకి సరళీ స్వరాలు ఎలా ఎలా ప్లే చేయాలి. ఈ ఫ్లూట్ అనేది C scale flute. C scale అంటే ఒకటి శృతి. అది కూడా నేను పియానో క్లాసుల్లో శృతులు అంటే ఎలా ఉంటాయి, వెస్టర్న్లో ఎలా ఎలా దాన్ని గుర్తించాలి, మనం కర్ణాటకలో ఒకటి రెండు మూడు అంకెల ద్వారా శృతులను ఏ విధంగా గుర్తించాలో చెప్పాను ఒక వీడియోలో. అది కూడా మీరు చూస్తే శృతుల గురించి అర్థమవుతుంది. ఇప్పుడు మనం కర్ణాటక సంగీతం సి స్కేల్ ఫ్లూట్ అనమాట. సి అంటే ఒకటి అనమాట. దీనిలో మనకి సా రీ గా వా ప దా ని అంటే రీ వన్ రీ టూ గా వన్ గా టూ అవన్నీ మీకు వీడియో చేశాను, అవన్నీ మీకు వచ్చు. అవి వస్తే మనకి ఇది చాలా ఈజీగా అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు ఈ ఫ్లూట్లో మనకి మనకి బేసిక్స్ నేర్చుకోవడానికి ముఖ్యంగా ఒక మూడు రాగాలు ఉపయోగపడతాయి. ఫస్ట్ వోకల్ వాళ్ళకి మాయామాళవ గౌళ రాగంలో బేసిక్స్ నేర్పిస్తారు. మాయామాళవ గౌళలో మనకి సా, రీవన్, ఘాటు, మావన్, పా, దావన్, నీటు అనే స్వరాలు ఉంటాయి మాయామాళవ గౌళ రాగంలో. అవి మనకి పాడుకోవడానికి, ప్రాక్టీస్ చేయడానికి అనుగుణంగా ఉంటాయి. వోకల్ క్లాసులు కూడా నేను తర్వాత మీకు నేను ట్యూటోరియల్ చెప్తాను. తర్వాత కీబోర్డ్ని మనం ఉదాహరణగా తీసుకుంటే వెస్టర్న్లో మనకి శంకరాభరణ రాగాన్ని ప్రధానాంశంగా తీసుకుంటారు. శంకరాభరణ రాగం సి స్కేల్ కాబట్టి మొదలు మనం సి స్కేల్ గురించి ప్రిఫర్ చేస్తాం కాబట్టి ఫస్ట్ సి స్కేల్తోనే స్టార్ట్ చేసి మొత్తం పన్నెండు స్కేల్స్ కూడా మనం నేర్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా హార్మోనియంలో కూడా, హార్మోనియంలో మాయామాళవ గౌళ రాగం వాడతారు. ఎందుకంటే లీడ్ ఇన్స్ట్రుమెంట్ హార్మోనియం కాబట్టి మాయామాళవ గౌళ రాగాన్ని ముందు స్టార్ట్ చేస్తారు. ఫ్లూట్లో మనకి రెండు రాగాలు స్టార్ట్ చేయొచ్చు. అయితే శంకరాభరణం స్టార్ట్ చేయొచ్చు, లేదు అంటే కళ్యాణి రాగం స్టార్ట్ చేయొచ్చు. కళ్యాణి రాగంలో అంటే మనకి ఫ్లూట్లో మనకి పన్నెండు స్వరస్థానాలు ఉన్నాయి కదా, పన్నెండు స్వరస్థానాలకి కూడా హాఫ్ హోల్స్ కూడా స్వరమే అనమాట. ఫుల్ హోల్ అనేది ఒక స్వరం అయితే, మూస్తే ఒక స్వరం అయితే, హాఫ్ హోల్ కూడా ఒక నోట్ కింద ఉపయోగపడుతుంది. ఈ హాఫ్ హోల్ వాయించడం అనేది కొంచెం ప్రాక్టీస్ ఉండాలి. ఫుల్ హోల్ అనుకోండి ఇలా మూసి ఇలా తెరవడమే. హాఫ్ హోల్ మాత్రం ఈ మధ్యలో ఈ రెండు గీతల మధ్య మనం పెట్టి దీన్ని మనం ఇలా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ప్రతి హాఫ్ హోల్ని మనం ఇలా ప్రాక్టీస్ చేస్తేనే మనకు హాఫ్ హోల్ వస్తుంది. అందుకని బేసికల్ రాగాన్ని మనం కళ్యాణి రాగమైనా వాడచ్చు, శంకరాభరణమైనా వాడచ్చు. కళ్యాణి రాగంలో అన్ని ఫుల్ హోల్సే ఉంటాయి కనుక ప్రాక్టీస్కి స్టార్టింగ్లో కళ్యాణి రాగంలో కొంతమంది చెప్తారు, కొంతమంది శంకరాభరణం చెప్తారు. నేనైతే మీకు నేను శంకరాభరణం బేసిక్స్ చెప్తాను అనమాట. ఎందుకంటే శంకరాభరణంలో ఒకే ఒక హాఫ్ హోల్ ఉంటుంది, అది ప్రాక్టీస్ అవుతుంది కనుక ఒక్క హాఫ్ హోల్. అందుకే నేను శంకరాభరణ రాగంలో మీకు నేను సరళీ స్వరాలను నేను నేర్పిస్తాను. ఈ రాగంలో మనం సరళీ స్వరాలు వాయించడం వస్తే అన్ని రాగాల్లో కూడా మనం వాయించవచ్చు. ఎందుకంటే మనకి పన్నెండు స్వరస్థానాలు మనం బాగా ప్రాక్టీస్ చేసాం కనుక అన్ని స్వరాల్లో మనం వాయి అన్ని రాగాల్లో మనం సరళీ స్వరాలు కానీ, జంట స్వరాలు కానీ, అలంకారాలు కానీ అన్నీ వాయించవచ్చు. అయితే ఈరోజు మీకు నేను సరళీ స్వరాలని శంకరాభరణ రాగం సి స్కేల్, సి మేజర్ స్కేల్లో మనం ఫ్లూట్లో నేర్చుకుందాం. అయితే ఫ్లూట్ హోల్డింగ్ చేసేటప్పుడు మీకు మరొకసారి చెప్తున్నాను, ఈ తమ్ముని ఇలా పెట్టుకొని ఇవన్నీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. మనం ఏ స్వరం వాయించినా సరే కన్నాలు హోల్స్ ఉన్నాయి కదా, ఈ కన్నాల్లో నుంచి ఎయిర్ పాస్ అవ్వకూడదు. పాస్ అయితే అదేంటంటే కొంచెం సౌండ్ బాగా రాదు, ఒక్కొక్కసారి పక్క స్వరం కూడా అపశృతుల్లా వస్తూ ఉంటాయన్నమాట. అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. మనం ఏ హోల్స్ అయితే మూస్తామో అవి ఖచ్చితంగా మూయాలి, ఏ హాఫ్ హోల్ అయితే ఖచ్చితంగా తెరవాలి. అది బాగా చాలా ఇంపార్టెంట్. ఏంటంటే ప్రాక్టీస్లో వస్తుంది ఇది మనకి, ఇది ప్రాక్టీస్ చేయాలి బాగా. ఇప్పుడు మనం మా శంకరాభరణ రాగం సరిగమ పదనిస సనిదప మగరిస. ఒక ఎన్ని సరళీస్వర ఈ వీడియోలో మనం ఎన్ని సరళీస్వరాలు అయితే అన్ని స్వర సరళీస్వరాలు వాయిద్దాం. మిగిలిన సరళీస్వరాలు నెక్స్ట్ వీడియో చేద్దాం, టైం చాలకపోతే. ఓకే, ఇప్పుడు మనం ఫస్ట్ సరళీస్వరం ఏంటంటే సరిగమ పదనిస సనిదప మగరిస. దీని యొక్క స్వర శంకరాభరణ రాగంలో స్వరస్థానాలు ఏంటంటే సా షడ్జమము, రీ అంటే రీ టూ అనమాట, చతుశ్రుతి రిషభము, గా అంతరగాంధారము అంటే ఘాటు అనమాట, మా మా వన్ ఇదొక్కటే ఆఫ్ హోల్ అనమాట, అది వాయించేటప్పుడు చెప్తాను. ఇది శుద్ధ మధ్యమము. తర్వాత పా పంచమము, దా చతుశ్రుతి దైవతము దాటు అనమాట, నీ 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 టూ అనమాట, కాకలి నిషాదం. ఇవి మనకి శంకరాభరణంలో వచ్చినటువంటి స్వరస్థానాలు. వీటి గురించి కూడా మీకు వీడియోలో చెప్పాను, ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది, విపులంగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను సింపుల్గా చెప్పాను. ఇప్పుడు ఫ్లూట్ స్టార్ట్ చేద్దాం. ఫ్లూట్ బ్లోయింగ్ చేసేటప్పుడు చెప్పాను కదా, ఈ ఈ హోల్ని మనం పెదవి ఎదురుగా పెట్టుకొని ఇలా తిప్పితే మనకి ఆఫ్ హోల్ వస్తుందంట. ఆ ఆఫ్ హోల్ని జాగ్రత్తగా మనం కిందకి, చిన్నప్పుడు మనం స్కూల్లో ఉన్నప్పుడు పెన్ క్యాప్లను ఊదేవాళ్ళం కదా, అదే అనమాట. దాన్ని ఇలా ఇలా బ్లోయింగ్ చేయాలి. ఇప్పుడు ఈ ఇంకొక విషయం, ఒకరు వీడియోలో చేసేటప్పుడు ఫ్లూట్ మీరు రివర్స్లో పట్టుకున్నారేంటి సార్ అని అడిగారు. రివర్స్లోనే కనిపిస్తుంది, ఎందుకంటే నేను వీడియో చేసేది ఫ్రంట్ కెమెరాలో చేస్తున్నాను. మీరు దాన్ని గుర్తించాలి, గమనించాలి. అందుకే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏ హ్యాండ్ ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్నాను. దాన్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. ఇది మనకి ఆపోజిట్లో మనకి రివర్స్లో కనిపిస్తుంది. లెఫ్ట్, కొంతమంది లెఫ్ట్ హ్యాండ్ కూడా ప్లే చేస్తారు, గిటార్ కూడా అలా, గిటార్ వాళ్ళు కూడా అలానే ఉన్నారు, అది గుర్తించాలి. ఇప్పుడు నేను రైట్ హ్యాండెడ్ ఫ్లూట్నే వాయిస్తున్నాను, మీకు మిర్రర్ ఇమేజ్ వల్ల మనకి ఆపోజిట్లో కనిపిస్తుంది, అది గుర్తించుకోండి. ఇప్పుడు ఈ మూడు హోల్స్ని మూస్తే మనకి ఫ్లూట్ బ్లో సౌండ్ హోల్ నుంచి మనం తీసుకుంటే ఈ మూడు హోల్స్ని మూసి మనం బ్లో చేస్తే అది సా అనమాట. బ్లోయింగ్ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే సా గట్టిగా ముయ్యాలన్నమాట. తర్వాత ఏం చేయాలంటే ఈ రింగ్ ఫింగర్ని ఇలా తీసేస్తే మనకు అది రీ టూ, చతుశ్రుతి రిషభము, రీ రీ అనమాట. తర్వాత థర్డ్ థర్డ్ హోల్ కూడా వదిలేస్తాం. ఇక్కడ హాఫ్ హోల్స్ లేవు, ఫుల్ హోల్సే. ఇది కూడా వదిలేసి సింగిల్ హోల్, ఇంకేం ఉండదు, మిగిలినవన్నీ విడిచిపెట్టేయాలి. కానీ ఫ్లూట్ని మనం ఇలా తంబుతో మాత్రం గట్టిగా ఈ తంబు ఈ చిటికిన వేలతో కుడి చేత్తో పట్టుకోవాలి, ఎందుకంటే మనకి ఫ్లూట్ పట్టుకోవడానికి మనకి సపోర్ట్ కావాలి. ఇది ఇది మాత్రం నొక్కి పెట్టాలి. ఇది తంబు హోల్తో కుడి చేతిని కిందని ఈ చిటికిన వేలిని పైన సపోర్ట్ పెట్టుకోవాలి. పట్టుకొని ఈ ఈ తంబుతో మనం పెదవిని అదిమి పట్టాలి. అప్పుడు ఈ ఈ హోల్ అంటే ఫస్ట్ హోల్ని మనం మూస్తే అది మనకి హాఫ్ హోల్ వస్తే అది మా వన్, శుద్ధ మధ్యమము. లేకపోతే ఫ్లూట్ కింద పడిపోతుంది అనమాట. మరి ఫ్లూట్ని పట్టుకునే పట్టుకునే కదా ఇలా ఈ హోల్ని మనం ముయ్యాలి. కాబట్టి దీన్ని ఈ హాఫ్ హోల్ అనమాట. ఎలా హాఫ్ హోల్ అంటే మీకు తెలుసు కదా, సగం ఈ ఈ ఈ గీతలో ఇలా పెట్టుకొని దీన్ని మనం ఇలా విడిచిపెట్టాలి. ఇలా విడిచిపెట్టి ఇది హాఫ్ హోల్ అనమాట. ఇది ఒకటే మీకు కొంచెం కొత్తగా ఉంటుంది, మిగిలినవన్నీ ఫుల్ హోలే అనమాట. ఓకే, ఇది ఇలా ఇలా మనం హాఫ్ హోల్ని విడిచిపెడితే మనం మా వన్ అవుతుంది, మా అనమాట. వాయిని చూపిస్తాను. ఇగో తంబు చిటికిన వేలు ఇలా పట్టుకున్నాను. ఈ ఈ ఈ ఫ్లూట్ పట్టుకున్నాక ఈ థమ్ ఈ యొక్క ఇండెక్స్ ఫింగర్ని ఈ రెండు గీతల మధ్య పెట్టాను. పెట్టి ఈ థమ్ ఫింగర్ని పెదవి మీద ఇలా పెట్టాను. పెట్టి ఇప్పుడు దీన్ని నేను హాఫ్ హోల్, హాఫ్ హోల్ అంటే ఇలా వదులుతున్నాను అనమాట. మా అది మా అనమాట. అది మా మా అనే స్వరం. శంకరాభరణ రాగంలో మా అనే స్వరం అంటే శుద్ధ మధ్యమం. తర్వాత అన్ని హోల్స్ కూడా హోల్స్ రాకుండా అంటే సౌండ్ రాకుండా ఇక్కడ చాలా మందికి ఇబ్బంది పడతారు. ఈ ఈ కుడి చేతిని ఎట్టి పరిస్థితులు ఇలా తిప్పినా ఇలా తిప్పినా కానీ ఈ సైడ్స్లో నుంచి హోల్స్ లీక్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఆపోజిట్లోనే గట్టిగా ముయ్యాలి, కింద తంబు సపోర్ట్తో ముయ్యాలి. తంబు సపోర్టు ఈ వేలుకు ఉంటుంది, ఈ వేలుకు ఉంటుంది, కానీ ఈ వేలుకు తక్కువ ఉంటుంది. కొంతమంది వా ఇలా మనం మూసేటప్పుడు కరెక్ట్గా రాదనమాట. పా నాకు ఒక స్టూడెంట్ అలా ఇబ్బంది పెట్టి ఇబ్బంది వస్తుందని చెప్తే నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ రెండు వేళ్ళు కాకుండా దీన్ని ఒకవేళ ఇది మనం రెండు గీతల్లో మనం మూయడం కష్టము అయిపోతే ఈ చివరిని పట్టుకొని గట్టిగా మూయొచ్చు, తప్పు లేదు. అప్పుడు మనకి ఇది ఆఫ్ హోల్ వచ్చేటప్పుడు ఇది మనం ఇలా పెట్టుకోవచ్చు, కానీ ఈ రెండింటికి అవ్వదనమాట. కానీ జనరల్గా అయితే మనం ఇలా మూస్తే మంచిది. ఎప్పుడు కూడా పెర్పెండిక్యులర్గా ఉండాలి ఆ హోల్స్ అన్నీ కూడా. ఈ ఈ ఫ్లూట్కి లెఫ్ట్ హ్యాండ్ అనేది ఆపోజిట్లో పెర్పెండిక్యులర్గా ఉండాలి, రైట్ హ్యాండ్ అనేది మన వైపు పెర్పెండిక్యులర్గా ఉండి ఈ థమ్స్తో రెండు థమ్స్తో సపోర్ట్ పట్టుకొని హోల్స్ని మూస్తే పా అనేది పర్ కరెక్ట్గా వస్తుంది అనమాట. పా అనమాట, పా. ఆ తర్వాత ఆఫ్ హోల్స్ లేవు, దాన్ని మళ్ళీ సేమ్ ఇదైతే ఎలా మనం విడిచిపెట్టామో ఈ కుడి చేతి యొక్క వేళ్లను కూడా ఒక్కొక్కటిగా వదిలేయాలన్నమాట. అయితే ఒక్కొక్కటిగా వదిలేసేటప్పుడు ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే మన బ్లోయింగ్ అనేది కొంచెం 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 పెంచుకోవాలి. ఎందుకంటే సా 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 ప సా ఆ పైసా వేరియేషన్ తెలియాలి. ఆ వేరియేషన్ తెలియాలంటే మన బ్లో అనేది నెమ్మదిగా వదిలితే కింద సా వస్తుంది, గట్టిగా కొంచెం గట్టిగా ఊదితే పైసా వస్తుంది. అది మనం ప్లే చేసేటప్పుడు వింటూ ప్లే చేస్తే మనకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం పా అంటే కొంచెం కొంచెం బ్లోయింగ్ పెంచుతున్నాను అనమాట. ఆ తర్వాత ఇది వదిలేసాను, దా అనమాట. మరీ ఎక్కువ గట్టిగా ప్రెజర్ వస్తే ఇంకా దా ఇంకో పై స్థాయిలో దా వస్తుంది అనమాట. మనం నెమ్మదిగా గ్రాడ్యువల్గా ప్రెజర్ను పెంచుకుంటూ పోవాలి. తర్వాత నీ వేలు, అండ్ నీ వేలు అంటే ఇది, అంటే ఇప్పుడు మనకి పా అయింది, తర్వాత దా, ఆ తర్వాత నీ అనమాట. నీ.
ఆ తర్వాత మళ్ళీ సాకు వచ్చేసాం. సా మీకు తెలుసు కదా, మొదటి మూడు వేళ్ళు మూస్తే సా అనమాట. కానీ ఇక్కడ నీ సా పైసాని ఊదాలంటే కొంచెం గట్టిగా ప్రెజర్ ఇవ్వాలి. కింద సా అంటే లో ప్రెజర్ ఇవ్వాలి. సా సా అనమాట. అంటే మనకి సరిగమ పదనిస వచ్చింది. ఓకే, మొదటి నుంచి వాయిస్తున్నాను చూడండి. సారీ గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఎక్స్ప్లెనేషన్ ప్రకారం మనం ఒక్కొక్కటి ప్లే చేసుకుంటూ పోతున్నాను అనమాట. చూడండి, ఇదొక ప్రాక్టీస్. మనం ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క బ్రీత్, అంటే ఒక ఒక స్వరానికి ఒక బ్రీత్ వాయించడం అనేది ఒక ప్రాక్టీస్. అంటే ఒక్కొక్క హోల్కి ఒక్కొక్క బ్రీత్ ఇస్తున్నాం. ఆ బ్రీత్ ఇచ్చేటప్పుడు చాలామంది తుక్కారం ఠు అని వస్తాం కదా, ఆ తుక్కారంతో ఇస్తే సౌండ్ అనేది బాగా వస్తుంది. ముందు మామూలుగా గాలి వదిలినా తప్పులేదు. చూడండి ఇక్కడ తేడా వచ్చిందా? అంటే ఇది కరెక్ట్గా ముగిలేదు నేను అనమాట. ఇది ముందు మనం ప్రాక్టీస్ చేశాక వీటిని మెట్రోనోమ్ అనే అనే యాప్ను ఉపయోగించి మనం తర్వాత ఎలా టైమింగ్లో ప్రాక్టీస్ చేయాలో నేర్పిస్తాను. ముందు ఇది సింగిల్ ఒక ఒక స్వరానికి ఒక బ్రీత్ చొప్పున ప్రాక్టీస్ చేస్తున్నాం అనమాట. మరొకసారి ఆ తర్వాత అన్ని స్వరాలు కూడా సింగిల్ బ్రీత్లో ప్రాక్టీస్ చేయడానికి ప్రా ఇదే స్వరాన్ని మనం ఒక్కొక్క స్వరాన్ని కాకుండా రెండే స్వరాల్ని, మూడే స్వరాల్ని, నాలుగే స్వరాల్ని సింగిల్ బ్రీత్లో కూడా ప్లే చేయడానికి మొదటి నుంచి మనం ప్రాక్టీస్ అవ్వాలి. అయితే అది మనం నేను ఎందుకంటే ముందే చెప్పేస్తాను. అలా ముందే చెప్పడం వల్ల అంటే రెండు ప్రాక్టీస్లు ఒకేసారి అయిపోతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను సింగిల్ బ్రీత్లో ఎన్ని స్వరాలు వస్తే అన్ని అన్ని ప్లే చేస్తాను. నా బ్రీత్ బ్రీత్ కెపాసిటీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ బ్రీత్కి నెక్స్ట్ స్వరాలు ప్లే చేస్తాను. అదొక మెథడ్.
అక్కడ కాపాను. అంటే నాలుగు స్వరాలకి ఒక బ్రీత్ ఇచ్చాను అనమాట. చూసారు, మరొకసారి చూడండి. అది అంటే మనం శంకరాభరణ రాగంలో మనం నీట్గా ప్రతి టిప్, నేను చెప్పిన ప్రతి టెక్నిక్ పాటించి మొదటి సరళీస్వరం ఎలా వాయించాలి అనే విషయాన్ని ఈ వీడియోలో చెప్పాను. మిగిలిన సరళీస్వరాలు వాయించడానికి వీడియో లెంత్ ఎక్కువైపోయింది, అందుకని నెక్స్ట్ వీడియోలో సరళీస్వరాలు ఇవన్నీ మీకు బాగా ప్రాక్ మొదటి సరళీస్వరం వస్తే అన్ని సరళీస్వరాలు ఈజీగా వస్తాయి అన్నమాట. ఈ వీడియోలో ఈ ఒక్క మొదటి సరళి సరళీస్వరాన్ని మీరు ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ వీడియోలో నేను వన్ బై వన్ అన్ని సరళీస్వరాలు చెప్తాను. అవి చాలా వేరం అయిపోతాయి, ఎందుకంటే ఇది మనం ఏ స్వరం ఎలా వస్తుందని ఎక్స్ప్లెయిన్ చేయడానికి టైం ఎక్కువ పట్టింది కాబట్టి మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే మీ అందరూ కూడా మీ ఫ్రెండ్స్కి చెప్పి ఈ యొక్క నేను ఈ సంగీతం అనేది మారుమూల ఉన్నటువంటి సంగీతం తెలియనటువంటి వాళ్ళ కోసం కనీసం కొంచెమైనా వస్తుంది కదా, డీప్గా చెప్పకపోయినా సరే కొంచెం కొంచెం ఏదో కొంతవరకు వాళ్ళు సాటిస్ఫై అవుతారు కదా అనే ఉద్దేశంతో ఉచితంగా ఈ క్లాసులు మీకు నేను పెట్టడం జరుగుతుంది. డీప్గా నేర్పడం అనేది మనకి చాలా కష్టం. ఏ విద్య అయినా సరే గురుముఖంగా నేర్చుకుంటే చాలా అదృష్టం. అది అది మనకి అందరికీ కలిసి రాదు కనుక నేను ఈ ఆన్లైన్ ద్వారా కనీసం అర్థమవుతుందనే ఉద్దేశంతో మీకు నేను ఈ ఉచిత క్లాసులు పెట్టడం జరిగింది. ఏమైనా మీకు అర్థం కాకపోయినా లేకపోతే నేను నేనేమైనా తప్పులు చేసినా మీరు కామెంట్ రూపంలో నాకు పెట్టగలరు. నేను తప్పులు చేసినట్టయితే నాకు ఏ గర్వం లేదు, వాటిని సరి చేసుకుని మళ్ళీ మీకు వీడియోలు చేస్తాను. అంతవరకు సెలవు.